Save nature save soil one and all. ఈ రోజు మనం నొస్సం కుల్లాయిరెడ్డి గారి యొక్క పప్పాయ తోటలో ఉన్నాం. పప్పాయ యొక్క ప్రతి రైతు కళ ఎలా ఉంటదంటే, కాపు కింది నుంచి కూడా ఏకరీతిగా పై వరకు కూడా పెరుగుతున్న కొద్దీ విపరీతమైనటువంటి కాపుతో, అదేవిధంగా ఇక్కడ మీరు చూసుకున్నట్లయితే వైరస్ లేనటువంటి ఆకులు, కొన ఆకులతో కూడా మంచి పచ్చదనంతో మంచి కాపుతో ఉండాలన్నది ప్రతి రైతు యొక్క కళ. అంటే ఇక్కడ మీరు చూస్తున్నారు, కింది నుంచి చూస్తే గనక తోట యొక్క మొత్తం భాగంలో కూడా కాపు శక్తి అయినటువంటి విధానం ప్రతి మొక్కలో, అంటే మీరు చూసుకోవచ్చు ప్రతి మొక్కలో కూడా మొక్క మొక్కకి కూడా విపరీతమైనటువంటి కాపు, అంటే కింది నుంచి కూడా గుత్తుల గుత్తుల కాపు, మొదలుకి మొత్తం ఒక చిన్న భాగం కూడా ఖాళీ లేకుండా ఉన్నటువంటి కాపుతో మనం పప్పాయ తోటని చూస్తున్నాం. పప్పాయ పండించేటువంటి రైతు యొక్క కళ ఏంటంటే వైరస్ లేకుండా, అదేవిధంగా కింది నుంచి కూడా ఏకరీతిగా కాపు పట్టుకుంటూ, అదేవిధంగా మంచి సైజులతో వైరస్ లేనటువంటి పప్పాయను పండించాలనేటువంటి ఆశయం ఉంటుంది. అలాగనే మన కుల్లారెడ్డి అన్న గారు పంద్రా వెరైటీని, అదేవిధంగా రెడ్ లేడీ వెరైటీ, అంటే ఇక్కడ మీరు చూస్తున్నారు పంద్రా వెరైటీ యొక్క కాపు పట్టినటువంటి విధానం మీరు చూడండి. ఇది పంద్రా వెరైటీ. ఈ రెండు వెరైటీలని కుల్లాయిరెడ్డి అన్న గారు మనకు పప్పాయను అనేది పండించడం జరుగుతుంది. అంటే మీరు తోట చూస్తున్నారు, ఇంత అద్భుతంగా ఈ యొక్క తోట, అంటే మీరు కింది నుంచి ఒకసారి మీరు చూసుకుంటే కనుక ఇంత అద్భుతమైనటువంటి కాపుతో పంటని కుల్లాయిరెడ్డి అన్న గారు ఎలా పండించారో రైతు మాటల్లోనే తెలుసుకుందాం. అన్న కుల్లాయిరెడ్డి అన్న, పప్పాయ అంటేనే వైరస్, వైరస్ని తట్టుకొని, అంటే మీరు చూస్తున్నారు కింది నుంచి కూడా కాపు పట్టినటువంటి విధానం. ఈ మొక్క ఇప్పటికీ ఐదున్నర నెల అయింది మొక్క పెట్టి. సో ఈ పంద్రా వెరైటీ కావచ్చు, ఈ రెడ్ లేడీ వెరైటీ కావచ్చు, ఈ రెండు వెరైటీల్లో మీరు గత సంవత్సరం కూడా పప్పాయ వేశారు. అన్న మీరు చెప్పండి, మామూలుగా పప్పాయ అంటేనే ప్రతి రైతు కూడా వైరస్ మేజర్.
వైరస్ వైరస్తో ఇబ్బంది పడతాడు.
ఈ సంవత్సరం మరి వైరస్ని మీరు ఎలా కంట్రోల్ చేశారు?
వైరస్ను ఫస్ట్ నేను ముందు వేరేటి వాడుతున్నాను, కానీ నేను లాస్ట్ ఇయరే పెట్టినప్పుడు ఈ అప్పటికి ఏజీ పోర్ట్ రాలేదు, అప్పటికి తెలియదు అప్పటికి.
ఓకే, ఏజీ ఫోర్ట్ మీకు తెలియదు.
కానీ ఈ సంవత్సరము ఈ సిరియాన్ కంపెనీ వాళ్ళు ఏజీ పోర్ట్ అనేది మంచి వెరైటీ తీసుకొచ్చారు.
ఏజీ ఏజీ ఫోర్ట్ అంటే వైరస్కి
ఏజీ పోర్ట్ అని వైరస్కు స్పెషల్గా ఈ మందు కొట్టిన తర్వాత నా తోటలో వైరస్ అనేది నేను స్టార్టింగ్ నుంచి ఇప్పుడు టూ టైమ్స్ వాడినాను. అస్సలు వైరస్ అనేది టోటల్ కంట్రోల్ చేసింది. వైరస్ అనేది నాకు పెద్దగా కనిపించలేదు అనమాట.
వైరస్ అనేది పూర్తి అదుపులో ఉంది మీ తోటలో.
అదుపులో, పూర్తి అదుపులో ఉంది నా తోట. ఈ ఏజీ పోర్ట్ అనేది వైరస్కు బాగా మంచి, చాలా మంది రైతులు వాడచ్చు. ఇది చాలా బాగా పనిచేస్తుంది. ఇప్పుడున్న మార్కెట్లో ఉన్న వైరస్ మందుల్లో ఈ ఏజీ పోర్ట్ అనేది చాలా బాగా పనిచేస్తుంది. నేను టూ టైమ్స్ కొట్టాలకే నాది five months and half six months six months అవుతుంది.
ఓకే
కానీ వైరస్ అనేది ఇంతవరకు ఈ టూ టైమ్స్ కొట్టాలకే వైరస్ పూర్తి కంట్రోల్లోకి వచ్చేసింది నా తోట అంతా. అది వచ్చేసింది.
okay thank you. సో అంటే వైరస్ ని ఎలా కంట్రోల్ ఉంచుకోవాలో అర్థమైంది. అదే విధంగా అన్న ఇప్పుడు పప్పాయ అంటేనే ఫ్రూట్ సెట్టింగ్ అవ్వలేదు, పూత అంతా రాలిపోతుంది, ఎండిపోతుంది, ఆ మెలికలు తిరిగి రాలిపోతుంది.
రాలిపోతారు.
మరి ఇప్పుడు మీరు పూత రావడానికి మీరు ఏం చేశారు పప్పాయలో?
నేను పూత రావడానికి కూడా మాకు శ్రీయాన్ కంపెనీ వాళ్ళు అప్పుడప్పుడు తోటకు విజిట్ చేస్తుంటారు.
ఓకే
వాళ్ళు వచ్చేసి పూత పిందకు ఒకసారి ఇది మాది, ఒకసారి చేంజ్ చేయని చెప్పేసి ఈ పుష్పల్ పుష్పలును ఈ పార్ట్ బి ఈ రెండు కలిపి డిప్పల్లో వదలమన్నారు, స్ప్రేయింగ్ చేయమన్నారు.
ఓకే పుష్పలు అంటే ఓకే
ఎక్సలెంట్గా నాకైతే ఫ్రూట్ సెట్టింగ్ మీరే చూస్తున్నారు కదా, ఫ్రూట్ సెట్టింగ్ ఎక్సలెంట్గా కూర్చుంది. కింది నుంచి స్టార్ట్ చెట్టు కింది నుంచి బాగా నుంచే పూత పింద సెట్ అయిపోయింది. పూత పిందకు సెట్ అవ్వడానికి ఈ పార్ట్ బి పుష్పలు చాలా బాగా పనిచేసింది నాకు.
అంటే డోస్ ఎంత చెప్పగలరా?
డోస్ వచ్చేసి ఇది పుష్పల్ పార్ట్ బి వచ్చేసి ఇది ఎకరాకు ఎకరాకు హాఫ్ కేజీ చొప్పున డిప్పల్లో వదలమన్నారు.
Part B
తర్వాత జీ జీరో పాయింట్ ఇది వచ్చేసి two ML చొప్పున ఇది లీటర్ రేటుకి రెండు కలిసి స్ప్రేయింగ్ చేయమన్నారు.
two M లీటర్ నీటికి రెండు కలిపి స్ప్రే చేసుకున్నారు. అదే డ్రిప్లో అయితే కనుక పాట్ బి అనేది ఎకరానికి అరకిలో వదులుకోమని వదులుకున్నారు.
అరకిలో ఇది ఒక లీటర్ వదలమన్నారు. ఎక్సలెంట్గా రిజల్ట్గా నాకైతే బాగా పనిచేసింది. వాళ్ళు అడిగిన ముందు వదిలినాను. ఈ సంవత్సరం కూడా ఓన్లీ శ్రీయాన్ కంపెనీ వాడుతున్నా నేను.
ఓకే అన్న, ఇప్పుడు మీరు పప్పాయలో వైరస్ ని కంట్రోల్ ఉంచుకున్నారు, కాపు పూత బాగా వచ్చింది.
బాగా పనిచేసింది నాకు ఇది.
అంటే పూత రావడం, పూత సెట్టింగ్ అవడానికి అంటే మీకు అంటే పూత పిందెగా మారడానికి కొంత రాలుతుందని చాలా మంది రైతులు సమస్యను ఎదుర్కొంటుంటారు. పూత పిందెగా మారడానికి, పూత పిందెగా మారుతున్న క్రమంలో రాలుతుంటది, రాలకుండా ఉండడానికి మీరు ఏం చేశారు?
రాలకుండా ఉండడానికి వీళ్ళే ఒక ఈల్డ్ మ్యాక్స్ అని ఒక సజెషన్ ఇచ్చారు. Yield Max yield max వల్ల వల్ల పూత పిందె వచ్చిన పూత పిందె అట్లే సెట్ అవ్వడానికి అట్లే సెట్ అయిపోయింది.
Okay, yield max. ఓకే
ఇంకా ఒక పూత పిందె రావడం చాలా తక్కువ percent, one percent two percent తప్పితే ఆల్మోస్ట్ ఆల్ ఈల్డ్ మ్యాక్స్ వాడడం వల్ల పూత పిందె బాగా సెట్ అయింది, అద్భుతంగా సెట్ అయింది.
okay పూత పిందె మీకు అద్భుతంగా సెట్ అయింది. అన్న రైతు అంటే మీరు చెప్పారు ఇందాక వైరస్ ని ఎలా కంట్రోల్ ఉంచుకోవాలో చెప్పారు, అదే విధంగా పూత ఎలా రప్పించుకోవాలో చెప్పారు, పూత డ్రాప్ అవ్వకుండా చెప్పారు. మరి పూత వచ్చి పిందె అయిన తర్వాత రైతు ఏమనుకుంటాడంటే వీలైనంత వరకు కాయ తన, ఇప్పుడు ఇది ఉంది, ఇప్పుడు రెడ్ లేడీ వెరైటీ, మీరు పంద్రా వెరైటీ ఉంది, కాయ తన యొక్క సైజ్ అంటే మామూలుగా ఏంటంటే రైతులు ఎప్పుడైనా కాయ యొక్క బరువు కావచ్చు, కాయ యొక్క వెయిట్ కావచ్చు, కాయ యొక్క సైజ్ కావచ్చు, కలర్ కావచ్చు, అది రావడానికి మీరు ఏం చేశారు? అంటే ఇప్పుడు కాయ ఇంత సైజులో ఉంది ఐదున్నర నెలకి.
యాక్చువల్గా అయితే ఇది ఐదున్నర నెలేను, ఆరు నెలలు స్టార్ట్ అవుతుంది ఇది.
ఓకే
యాక్చువల్గా నేను పోయినసారి కలర్స్ వదిలినాను. ఈ సంవత్సరం కూడా సేమ్ నా కలర్సే కావాలని.
ఓకే
కలర్స్ నేను ఎందుకు చెప్తున్నానంటే మీరు రైతులు బాగా గుర్తించుకోండి, మేము బాగా టెస్ట్ చేసినాం ఈ కలర్స్ అనే మందు.
ఓకే ఓకే
మేము వాళ్ళు చెప్పినట్లే మేము టెస్ట్ కూడా చేసినాం. ఎట్లా చేసి చేసినామంటే ఈ రోజు ఒక ఫ్రూట్కు ఒక టేప్ వేసి కొలత వేసి పెట్టిపోతే మళ్ళీ ఫోర్ డేస్ తర్వాత చూస్తే ఖచ్చితంగా రెండేళ్ళు గ్యాప్ వస్తుంది సైజు.
ఓకే, ఓ టేప్.
ఈ కలర్స్ ఒక టేప్ వేసుకుంటే మీరు ఎప్పుడు ఎవరైనా ఫార్మర్కి నేను గ్యారంటీ ఇస్తున్నాను, హండ్రెడ్ పర్సెంట్ ఒక ఫార్మర్గా నేను గ్యారంటీ ఇస్తున్నాను.
Okay ఓకే
మీరు ఒక ఫ్రూట్కు ఇట్లా సైజుకు టేప్ వేసుకోండి, మళ్ళీ ఫోర్ డేస్ ఫైవ్ డేస్ తర్వాత ఉండి ఖచ్చితంగా సైజ్ అయితే మీరు ఊహించినంత సైజ్ వచ్చేస్తుంది. నేను అలా టెస్ట్ చేసినాము, చాలామంది ఫార్మర్స్కు చూసినారు, మా ఫ్రెండ్స్ చూసినారు. కలర్స్ అనేది సైజు పెరగడానికి చాలా ఉపయోగపడింది, ఎక్సలెంట్గా పనిచేస్తుంది సైజు పెరగడానికి. ఇది మేము టెస్ట్ ద్వారా కూడా చేసి చూసినాం, వాళ్ళు చెప్పినట్టే టెస్ట్ కూడా చేసినాం మేము.
okay. సో రైతు చెప్తున్నారు కలర్స్ అనేటువంటి ప్రోడక్ట్ కొడితే కాయ సైజ్ అంటే చుట్టూ ఒక టేప్ వేసి పెట్టుకుంటే నాలుగు రోజుల తర్వాత టేప్ అనేది ఇలా దూరం జరిగిపోతుంది, అంటే కాయ సైజ్ వచ్చిందని అర్థం.
దూరం జరిగిపోతా ఉంది, సైజు వచ్చేస్తుంది అట్లా.
అన్న ఇప్పుడు ఓవరాల్ గా ఇప్పుడు మీరు ఏంటంటే ఇప్పుడు చూడండి, మామూలుగా ఇప్పుడు మీరు ఈ రైజాన్ గుళికలు ఉన్నాయి అంటే మీరు సాయిల్ అప్లికేషన్ పెట్టినప్పుడు మీరు ఎకరానికి పది కిలోల చొప్పున రైజాన్ గుళికలు వేసుకున్నారు.
సాయిల్ అప్లికేషన్ వేసినాం, వేసినాం వేసినాం శ్రీ అని కూడా
అదే విధంగా ఇక్కడ శ్రీయాన్ ఫోర్ హండ్రెడ్ ఉంది, జెడ్ఎక్స్ నైన్ హండ్రెడ్ ఉంది, అలాగనే కార్టెక్స్
ఇది ఇది కార్టెక్స్. ఈ కార్టెక్స్ అనేది దీంట్లోకి బెల్లము వేసుకొని బెల్లము వేసుకొని కార్టెక్స్ అనేది మనము పూత పిందె టైంలో కానీ ఏరు స్టార్టింగ్ దశలో కానీ ఇది వదలడం వల్ల ఏరు వ్యవస్థ బ్రహ్మాండంగా డెవలప్మెంట్ అవుతుంది. చెట్టు కూడా చాలా ఆరోగ్యంగా మనకు వస్తుంది. ఇది పూత పిందె టైంలో కూడా ఉపయోగపడుతుంది. ఇది కార్టెక్స్ దీనికి బెల్లం కలుపుకోవాలా, బెల్లం కలుపుకొని వదలాల.
ఉపయోగపడుతుంది.
దీనికి మురగబెట్టుకొని వదిలితే చాలా మంచి రిజల్ట్ ఉంది ఇది కార్టెక్స్ అనేది.
బెల్లంలో కలుపుకొని మురగబెట్టుకొని వదులుకోవాలి. మీ పప్పాయ తోటలో నేను అంటే మీకు అంతా చూస్తున్నాం, చెట్లు ఎక్కడా చనిపోలేదు. చెట్లు చనిపోకుండా ఉండడానికి కూడా ఓకే
ఉపయోగ కూడా ఉపయోగపడుతుంది ఇది. చెట్టు ఎక్కడన్నా మనకు ఏరు వేరు అంటే మామూలుగా వేరు కుళ్ళు ఇట్లా వస్తుంటాయి కదా, దానివల్ల కూడా ఇది ఉపయోగ వదలడం వల్ల చాలా ఉపయోగం అయితే ఉంది దీనివల్ల.
ఓకే.
కార్టెక్స్ వల్ల బెల్లం కలుపుకొని వదలాలి దీన్ని.
ఇప్పుడు మీరు అంటే మీరు చూస్తున్న విధంగా వైరస్ లేకుండా అంటే ఇక్కడ మీరు చూస్తున్న విధంగా కాపు కావచ్చు, అదే విధంగా మీరు ఇక్కడ చూస్తున్నారు మొక్క యొక్క పై భాగంలో మీరు ఆకును చూసినట్లయితే ఎటువంటి వైరస్ లేనకుండా ఉన్నటువంటి ఆకులతో పాటుగా అదేవిధంగా పూతలు పిందెలతో అదేవిధంగా వైరస్ లేకుండా అద్భుతమైనటువంటి కాపుతో అద్భుతమైన పప్పాయ పంటను పండించుకోవాలంటే కనుక మీరు కూడా శ్రీయాన్ కంపెనీ వారిని సంప్రదించవచ్చు. శ్రీయాన్ కంపెనీ వారి మందులు మీకు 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 కనపడుతున్నటువంటి స్క్రీన్ పైన ఇవ్వబడతాయి. కులారెడ్డి గారి యొక్క అన్న నంబర్ కూడా ఇవ్వడం జరుగుతుంది. మీకు ఏదైనా డౌట్స్ ఉంటే కులారెడ్డి అన్నతో కూడా మీరు డైరెక్ట్ గా కాల్ చేసి మాట్లాడచ్చు. Thank you అన్న. రైతులకు మీరు చాలా విలువైనటువంటి ఈ యొక్క బొప్పాయి పంటను ఎలా అద్భుతంగా వైరస్ లేకుండా అదే విధంగా మంచి పూత కాతతో పండించుకోవాలో తెలియజెప్పారు. మీకు ఈ విధంగా రైతులకు తెలియజేసినందుకు ధన్యవాదాలండి. Thank you. Shriyan company వారి ధన్యవాదాలు.